మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య నిపుణులు ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు వారితో మాట్లాడదాం అమ్మ నమస్కారం అమ్మా నమస్తే అమ్మా శ్రీ శ్రీమాత్రే నమ అమ్మ ఈ నెలలో రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఏ రాశిలో ఏ గ్రహాల సంచారం కనిపిస్తుందో తెలియచేయండి అన్న ఈ ఈ మాసం మనకి ఏంటంటే చాలా అనుకూలమైన గ్రహస్థితి ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉంది దానివల్ల కాస్తంత అనుకూలమైన ఫలితాలు కొన్ని రాశులకి ప్రతికూల ఫలితాలు కొన్ని రాసులకు ఉన్నాయి అయితే మనకు మేషరాశిలో శుక్రుడు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొన్ని యోగాలు చాలా కొన్ని రాశుల వాళ్ళకి బాగుంది సో శుక్రుడు మేషరాశిలోని వృషభ రాశులో రవి బుధుడు కలిసి ఉండవు తర్వాత పదమూడు వరకు రవి బుధుడు కలిసి ఉండి పదమూడు తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి రవి గురువు రవి కలిసి ఉంటారు అక్కడ సో మిథున రాశిలో మనకు ఆల్రెడీ గురువు ఉన్నారు తర్వాత కర్కాటక రాశిలో కుజుడు మార్పు సింహరాశిలోకి వెళ్ళాం సింహరాశిలో కేతువు కుజుడు కలిసి ఉండవు కుంభరాశిలో రాహు ఉండం మీనరాశిలో శని భగవాన్ గ్రహాలన్నీ ఈ ప్లేసుల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రాశులకి చాలా అనుకూలమైన ఫలితాలు బ్రహ్మానికి కనిపిస్తున్నాయి ఈ మాసం కొన్ని రాశులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి సో ఏదైనప్పటికీ కొన్ని జ్యేష్ఠ మాసం ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు చేసుకునే విధి విధానాలు ఏంటంటే ఇంట్లో ప్రతిరోజు సూర్యోదయం పూర్వమే లేచి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య ఆరాధన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రతి శనివారం తైలాభిషేకం శని భగవాన్ చేస్తే ఈ మాసం అంతా ఏ ఫలితం ఎలా ఉన్నప్పటిక వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో జ్యేష్ఠ మాసంలో తైలాభిషేకం అమ్మవారికి కానీ శని భగవాన్లకి కానీ ఇంట్లో వీళ్ళు పెద్దవాళ్ళకి గౌరవించి నమస్ పాద నమస్కారాలు కానీ ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితమైన మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి ఇంకోటి ఏంటంటే దేవాలయానికి వెళ్ళే అవకాశం వాళ్ళు వెళ్ళలేము అనుకునే వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో తల్లిదండ్రుల కాలకి నమస్కార పాదాలు అంటే పాదాలు ముట్టుకొని స్పర్శించి నమస్కారం చేసి దూరంగా ఉన్నవాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి శుభోదయం చెప్పి మమ్మల్ని ఆస్వాదించాడని చెప్పి అని ఫోన్లో అడిగిన ఈ మాసం అంతా వీళ్ళకి చెడు ఫలితాలు అనేది లేకుండా మంచి ఫలితాలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది చేసుకుంటూ వెళ్ళొచ్చు అమ్మ ఇప్పుడు కన్యారాశి వాళ్ళ పరిస్థితి జూన్ నెల అంతా ఏ విధంగా ఉంటుంది వాళ్ళు ఏ విషయాల్లో సక్సెస్ఫుల్గా ఉంటారు గ్రహస్థితి ఏ విధంగా ఉంది వీళ్ళకి తప్పకుండా కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి అయినప్పటికీ కూడా కుటుంబంలోనే కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి వాడికి నైన్త్ హౌస్ లో రవి బుద్ధులు కలిసి ఉండడం వల్ల తర్వాత సప్తమ స్థానంలో శని భగవానుడు అష్టమ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల కాస్త అష్టమ స్థానంలో ఎప్పుడైతే ఏ గ్రహం అయినా ఉండపుడు కొంచెం అష్ట కష్టాలు అనేది మనకి ఏర్పడుతూ ఉంటాయి అవి ఎలాంటి కష్టాలు అంటే అక్కడ ఏ గ్రహం ఉంటే ఆ గ్రహం ఒక కష్టాలు అంటే మనకి ఏంటి ఇప్పుడు శుకుడు మంచి ఫలితాలు ఇచ్చాయన అంటే మతి ఇది సౌఖ్యాలు సుఖాలు భోగాల్ని అందించేవైన సుఖుడు ఈ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది వీళ్ళకి ఆ సౌఖ్యాలు తగ్గుతాయి సుఖం తగ్గుతాయి అంటే నిద్ర కరువు అవుతుంటుంది తర్వాత ఆహారం సమయాన్ని తినకుండా ఆ సమయం దాటిపోయి తింటూ ఉంటారు ఏ విధంగా కంఫర్ట్స్ అనుకునేవన్నీ కూడా అన్కంఫర్ట్స్ గా మారుతూ ఉంటాయి ఇప్పుడు ఉద్యోగం ఏసీలోనే ఆఫీస్ లో ఉద్యోగం కానీ ప్రాజెక్ట్ వర్క్ పెద్దగా ఇచ్చి ఆ మొత్తం మైండ్ అంతా దాన్ని పెట్టి అసలు తిండి తిప్పులు లేకుండా దాని మీద ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి ఇబ్బంది పడే వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు ఈ మాసంలో కన్యా రాశి వాళ్ళకి జరిగే అవకాశాలు ఉద్యోగస్తులకి ఇంకా మార్కెటింగ్ రంగంలో రంగంలో ఉన్న వాళ్ళకి ఇంకొంచెం కష్టంగా తిరుగుతూనే ఉంటారు తిరుగుతూనే ఉంటారు ఎంత ఎంత బాగా చెప్పినా వాళ్ళు కన్విన్స్ అవ్వరు ఇలాంటివన్నీ ఇబ్బంది పడే అవకాశం కన్యా రాశి వాళ్ళకి అంటే ఉద్యోగస్తులకి కాస్త ఇబ్బంది కాలం ఇంట్లో వాతావరణం వచ్చే వచ్చినప్పటికీ కాస్త తల్లి తల్లిదండ్రులతో కాస్త వాదనలు పెరగడం భార్య మధ్య చిన్న చిన్న గొడవలు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడము ఏది ఉండదు అక్కడ అక్కడ పెద్ద విషయం ఏమి ఉండదు అక్కడ చాలా చిన్న చిన్న సింపుల్ విషయమే చిన్న చిన్న విషయాలకు అలగడము దాని గురించి మాట్లాడడము పోట్లాడుకోవడము ఇలా జరుగుతూ ఉంటుంది సో ఈ కన్యా రాశి వాళ్ళకి కొంచెం మనశ్శాంతి కొరవయ్యని ప్లేస్ కనిపిస్తుంది అంటే మనశ్శాంతి తక్కువ అవుతుంది మిగతా అనుకూలంగా ఉన్నాయి ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మార్పులు అనేది ఏం లేదు ఉద్యోగాలు బాగానే ఉంటాయి మార్పు అనేది ఏమి ఉండదు చేసుకుంటూ వెళ్ళమే వ్యాపారాల్లో గత గత మాసంలో ఏమైతే ఉందో ఈ మాసం అంతే ఉంటుంది వీళ్ళకి దానివల్ల పెద్దగా గుర్తింపు కానీ పెద్దగా రాణింపు అనేది కూడా ఉండదు నార్మల్ గా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టుగా వీళ్ళ లైఫ్ అలానే నడుస్తుంటుంది డ్రాస్టిక్ చేంజెస్ అది ఈ మాసంలో కన్యారాశి రాశి వాళ్ళకి లేవు ఉన్నదంతా ఏంటంటే కొంచెం మనశ్శాంతి కరువై ప్రే మాత్రమే కనిపిస్తుంది మనశ్శాంతి అంటే ఇంట్లో వాతావరణం ఇంట్లో వాళ్ళు మన వాళ్ళే అనుకునే వాళ్ళు శత్రువులుగా మారడము వాళ్ళు మన మీద యుద్ధం రావడం మాట్లాడితే వాదించడము ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి ఎవరైతే ఆస్తి పంపకాలు ఆస్తి విషయాల్లో ఉన్నాయనుకోండి వాళ్ళు ఈ మాసం అంతా సైలెంట్గా ఉండడం చాలా మంచిది ఎందుకంటే ఈ మాసంలో వీళ్ళకి అంత అనుకూలంగా లేదు కనుక ఏం చెప్పినా అది రాంగే వస్తుంది అందుకే ఈ మాసంలో ఏదైనా ఉంటే అది వచ్చే మాసానికి వాయిదా వేసేస్తే వచ్చే మాసం వీళ్ళకి కొంచెం అనుకూలంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో అందుకే ఈ మాసంలో ఏంటంటే ఆస్తి విషయం ఆస్తి పంపకాల విషయంలో కానీ కుటుంబంలో జరిగే కార్యక్రమాల్లో కానీ వ్యాపారాల్లో వాటిల్లో వీళ్ళు వెళ్ళడం కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాయిదా అడగాలి ఈ మాసం వదిలేండి వచ్చే మాసం నుంచి ప్లాన్ చేద్దాం అది సరైన రావడం వల్ల మనకు అన్ని మంచిగా జరుగుతుంటాయి లేకపోతే కాస్త అంతా మనలో మన వాళ్ళే అనుకున్న వాళ్ళందరూ శత్రువులుగా మారి వచ్చే మాసంలో మనం అన్ని బాగున్నప్పటికీ కూడా ఈ మాసం జరిగే ప్రతి ఒక్క డ్యామేజ్ ఇప్పుడు బయట వాళ్ళు అనుకోండి వదిలేస్తే ఇంట్లో వాళ్ళు ఒక మాట అన్నాక మళ్ళీ వాళ్ళ మొహం చూస్తున్నప్పుడు ఆ మాట ఆ రోజు అనవసరంగా నోరు జాలేడు బాధ అనిపిస్తుంది ఆ నోరు జారే కదా అనవసరంగా మనసుకి ఎప్పుడు ఉంటుంది కదా అది ఒక రకమైన మనకి బాధ ఇంకోటి ఏంటంటే అది శాపం కూడా సో ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఏదో ఒక మాట కప్పుకొని అనేస్తే బాధతోటి అది శాపంగా మారుతుంది మనకి అందుకని వాద వాదనికి దూరంగా ఉండాలంటే కాస్త కార్యక్రమాలు శుభకార్యాలు జరిగినప్పుడు ఏదో వెళ్ళామా అక్షంతలు వేస్తామా అన్నట్టు ఉండాలి కానీ కలిసిపోడాలు మాట్లాడాలి ముఖ్యంగా కూర్చొని మీటింగ్లు పడ్డాము మీటింగ్లో అటెండ్ అవ్వడము ఇలాంటి పనులు ఏమి చేయకూడదు ఉండాలి వీళ్ళు కనీసం చేయకూడదు ఉంటే ఉత్తమైన మార్గాలు ఓకే మరి ఈ మానసిక ప్రశాంతత ఈ నెలలో కాస్త కరువై ఉంటుంది అంటున్నారు కదా ఈ మానసిక ప్రశాంతత ఉండడానికి సమస్యలు కాస్త తొలగిపోవడానికి ఏ దైవాన్ని ప్రార్థించాలి ఇంకేమైనా పరిహారాలు పాటించాలో తెలియజేయండి ప్రతిరోజు సూర్యోదయం పూర్వం లేవడం సూర్య నమస్కారం చేయడం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక టెంపుల్కి వెళ్ళి దాన్ని దండం పెట్టుకు వెళ్ళాం దగ్గరలో ఏ టెంపుల్ ఉండదు ఇంటి పక్కన ఏది ఏ గుడి ఉంటే ఆ గుడిలో కాస్త ఈ రోజంతా కొంచెం ప్రశాంతంగా అనుగ్రహించు స్వామి అని చెప్పి దండం పెట్టుకోవడం అంతే వీళ్ళు కంటిన్యూగా హరిహోం నమస్ శివాయ అనే మంత్రం చేసుకోవడం బాగా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది కూర్చొని సైలెంట్గా హరిహోం నమస్శివాయ హరిహోం నమస్తివాయ అని చదువుకోవడం అలా చదువుకుంటూ ఉంటే అన్ని అనుకూలంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు చేసుకుంటూ వెళ్ళము ఎక్కువగా కుటుంబ సభ్యులతో ఎక్కువగా వాదనలు పెట్టుకోకుండా ఉండము ఏదైనా వాదన వస్తుందంటే ముందు వీళ్ళే తగ్గిపోయి ఓకే నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను ఏమనుకోకండి నాకు అర్జెంట్ పని ఉందని చెప్పి తప్పించుకుని వెళ్దాం అలా తప్పించుకుంటే శుభ్రంగా వీళ్ళకి అన్ని పనులు సాఫీగా జరుగుతాయి ఇవి చేసుకుంటూ వెళ్ళాం ఈ మాసం రైట్ అమ్మా చాలా ఈజీ పరిహారాలు నిజంగా ధన్యవాదాలు నమస్తే తెలియజేస్తారని చూసారు కదండి కన్యా రాశి వాళ్ళకి కాస్త ప్రశాంతత లోపించే అవకాశం ఉంది ఈ నెలలో అంటున్నారు మిగతా అన్ని విషయాల్లో కూడా బాగుంది కాబట్టి ప్రశాంతత మనల్ని మనం అంటే ప్రశాంతంగా ఉండడం కోసం చిన్న చిన్న విషయాలు పాటించడం అనేది అమ్మ చాలా చక్కగా తెలియజేశారు సో ఇవన్నీ కూడా మీరు పాటిస్తూ ఉండండి ఈ నెలలో అలాగే ఇంకేమైనా సమస్యలు ఇతరత్ర ఉండి పరిష్కారాలు తెలుసుకోవాలి అంటే కూడా స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు చూస్తూనే ఉన్నాడు సుమన్ టీవీ నమస్తే